ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గురించి మాట్లాడితే ఎప్పుడూ చెప్తానండి, ప్రభుత్వం అనేది ప్రజల కోసం పనిచేయాలి. ప్రజలకి ఏది మంచి అనేది ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ప్రభుత్వం చూస్తే ప్రభుత్వానికి ఏది మంచి అనేది ఆలోచన చేస్తుందే కానీ మీకు ఓట్లు వేసినటువంటి ప్రజలు మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి మిమ్మల్ని అసహించుకుంటుంటే కూడా ఆ ప్రజల నిరసనని కూడా లెక్క చేయకుండా ఈ ప్రైవేటీకరణని ముందుకు తీసుకెళ్లేటువంటి ఉద్దేశాన్ని చూస్తుంటే ప్రజలు ఇంకా కూడా ఏంటిది, మేము వద్దంటున్నాము ప్రభుత్వాన్ని, మేము మాకు రావాల్సినటువంటి ఈ ప్రభుత్వ కళాశాలని ప్రైవేటీకరణ చేయొద్దు అని అంటుంటే కూడా మా మాట లెక్క చేయకుండా ఈ రకంగా ముందుకు వెళ్తున్నారు. దీన్ని ఆపాలి అన్నటువంటి కసి ప్రజల్లో చూసాము కాబట్టి ఇది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు లేకపోతే మేము అనుకుంటున్నది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి మంచి జరగాలి, విద్య వైద్యం అనేది మనకి ఎక్కడ కూడా కొరత లేకుండా ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి సదుద్దేశంతో మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం కొనసాగాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కాలేజీలు ప్రభుత్వ కాలేజీలుగానే రావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఎంత గొప్పదంటే ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ కళాశాల వస్తే ఆ జిల్లాకి ఆ కళాశాలకు అనుసంధానంగా ఒక మెడికల్ హాస్పిటల్ వస్తుంది. ఎప్పుడైతే ఒక మెడికల్ హాస్పిటల్ అనేది ప్రతి జిల్లాలో ఉంటుందో, మనం ఆల్రెడీ ప్రతి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ ప్రతి విలేజ్లో వచ్చేసింది. ఆ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్ ఈ జిల్లా హాస్పిటల్తో అనుసంధానం అవుతాయి. ప్రతి ఒక్కళ్ళకి ఇంటి దగ్గరికి వైద్యం అందుతుంది. ఈ మోసం అర్థమైపోయింది అనుకున్నారు కాబట్టి ఇది ప్రజల కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి ఉద్యమం. ఇది మేము చేస్తున్నాం కాదు, ప్రజలు చేస్తున్నారు. ప్రజలకి మేము ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాం, మీ నిరసన మీరు తెలుపుకోండి రేపు. ఖచ్చితంగా స్వచ్ఛందంగా ప్రతి ఒక్కళ్ళు దీనివల్ల బాధించబడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని ఖచ్చితంగా ఇది విజయవంతం అవుతుందన్న నమ్మకం మాకుంది.